ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, దసరా పండుగ వేళ.రైతులకు భారీ శుభవార్త అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. వివరాలకు వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటూ వస్తోంది. దీనిలో భాగంగా ఆరు గ్యారంటీల అమలుకు మొదటి శ్రీకారం చుట్టింది. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా ఇచ్చిన హామీలను నెరవేర్చుకుంటూ వస్తుంది. అయితే దీంట్లో ఉచిత బస్సు ప్రయాణం, ఆరోగ్యశ్రీ పరిమితి పెంపు, ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్, రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్, ఇందిరమ్మ ఇళ్ల పథకాలను ప్రారంభించింది. అయితే వీటి తర్వాత పంట రుణాలు తీసుకున్న రైతుల ఖాతాలోకి రుణమాఫీ నిధులను జమ చేశారు. ఒకసారి రెండు లక్షలు రుణమాఫీ చేశారు. అయితే దీనిలో కూడా కొంతమంది రైతులకు రుణమాఫీ కాలేదని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. త్వరలోనే అర్హులైన రైతులకు రుణమాఫీ చే చేయనున్నారు. ఇక ఎన్నికల ముందు రైతులకు రైతు బంధు పథకం స్థానంలో రైతు భరోసా భరోసా పథకాన్ని అమలు చేస్తామన్నారు. దీని ద్వారా పదివేల రూపాయల పెట్టుబడి సాయాన్ని పదిహేను రూపాయల వరకు పెంచుతామన్నారు. దీనిలో రైతులకు పాటు కౌలు రైతులకు కూడా ఈ అమౌంట్ అందించనున్నారు. అయితే ఈ పథకం ద్వారానే రైతు కూలీలకు ఎకరానికి పన్నెండు వేల చొప్పున ఇస్తామని ప్రకటించింది. దీ తీరా అధి అధికారంలోకి వచ్చాక ఈ పథకాన్ని ఇంకా భరోసాని ప్రారంభిస్తారని మంత్రులు చెప్పుకొచ్చారు. కానీ అయితే ఈ ప్రస్తుతం దీనిపై తాజాగా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఇటీవల కీలక ప్రకటన చేశారు. ఈసారి రైతు భరోసా పథకాన్ని పంటలు వేసిన రైతులకు మాత్రమే అమలు చేస్తామని మంత్రి తెలియజేశారు. అయితే దసరా పండుగ రైతు రోజు రైతు భరోసా డబ్బులు రైతుల ఖాతాలో జమ చేసే ఆలోచనలో ప్రభుత్వం ఉంద ఉన్నట్లు సమాచారం. దీనిపై అధికారిక ప్రకటన వెలువడలేదు. ప్రతి రైతుకు గత ప్రభుత్వం కంటే ఐదు వేల రూపాయలు ఎక్కువగా ఇవ్వాల్సి ఉండగా పదిహేను వేల కోట్ల రూపాయల అదనపు భారం ప్రభుత్వం పైన పడనుంది. మొత్తం ఒకటి పాయింట్ ఐదు రెండు కోట్ల ఎకరాలకు ఇరవై రెండు వేల ఎనిమిది వందల కోట్లు అవుతుంది. అదే ఐదు ఎకరాల పరిమితి చేస్తే అప్పుడు అరవై రెండు పాయింట్ మూడు నాలుగు లక్షల మంది రైతు భరోసా మనీ దక్కుతుంది.